Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 13 వారం నామినేషన్ ప్రక్రియ ఇదే చివరి నామినేషన్ కాబట్టి బిగ్ బాస్ హౌస్లోని ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే రెచ్చిపోయారని చెప్పడంలో ఏం మాత్రం కూడా సందేహం లేదని చెప్పాలి. అయితే ఈసారి బిగ్ బాస్ అయితే గార్డెన్ ఏరియాలో ఒక బాటిల్స్ పెట్టడం జరిగింది. మీరు ఎవరినైతే నామినేట్ చేయాలి అనుకుంటున్నారో తగిన కారణాలు చెప్పి బుర్ర మీద అయితే ఆ బాటిల్తో కొట్టేసి రీజన్స్ చెప్పాలి, కరెక్ట్ పాయింట్స్ అంటూ ఇద్దరు ఇద్దరు చొప్పున నామినేట్ చేయాలంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఇక్కడ ఈ నామినేషన్ ప్రక్రియలో అయితే ముందుగా అయితే ఇమానియల్ అయితే రీతుని డెమన్ పవన్ని అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణ అయితే మామూలుగా లేదు, వేరే లెవెల్ అని చెప్పవచ్చు. నువ్వు ఆ రోజు కత్తి కోసం అయితే నన్ను అడిగావు పదే పదే సార్లు, అందుకే ఇచ్చాను అంటే ఇక్కడ రీతు అయితే నేనేం అడగలేదు, అక్కడ నాకు అడగవసరం లేదు కూడా అంటూ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే జరుగుతుంది. అలాగే డెమన్ పవన్ని కూడా అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది ఇమానియల్. డెమన్ పవన్కి అయితే నువ్వు నా గేమ్లో రెడ్ బ్లూ టీంలో ఉంటాను, రెడ్ టీంలోకి వెళ్ళావు నువ్వు అంటే ఇక్కడ డెమాన్ అంటారు, నేను రీతు కోసం ఆట ఆడాను తప్ప కానీ టీం కోసం కాదు అంటూ ఇక్కడ డెమన్ పవన్ అయితే అనడం జరుగుతుంది. ఈ విధంగా అయితే వీళ్ళ ముగ్గురు మధ్యన ఘర్షణ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు ఇంక వీళ్ళిద్దరు ముగ్గురికి. అలాగే మరొక వైపు బన్నీ గారు ఈసారి నామినేషన్ ప్రక్రియ అయితే ఇరగదీశారని చెప్పవచ్చు ఒక రేంజ్లోని. నువ్వు నా మెడిసిన్ని నువ్వు దాసేసి ఫ్రాంక్ అని చెప్పావు, నాకు అది నాకు ఏమాత్రం కూడా నచ్చడం లేదు సంజన, నువ్వు చేసిన ప్రవర్తన, మెడిసిన్ పట్టుకుని నువ్వు ఫ్రాంక్ ఏంటి, ఒక పర్సన్ పట్టుకుని అలాంటివి నాకు అలా నచ్చవు, నువ్వు ఇలా చేసినందుకు నువ్వు నీ మీద నాకు చాలా కోపం వచ్చింది, అందుకు నేను నామినేట్ చేస్తున్నాను అంటూ సంజన గారిని అయితే ఇంకా నామినేట్ చేయడం జరిగింది బన్నీ గారు. అలాగే మరొక వైపు ప్రోమోలు అయితే రీతు అయితే సుమన్ అని బుర్ర మీద అయితే బాటిల్తో గట్టిగా కొట్టడం మనందరం చూసాం. ఇంకా సుమన్ అన్ని కూడా నామినేట్ చేస్తూ రావడం జరిగింది వీరిద్దరి మధ్యన. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్కి అయితే ఇక్కడ పవర్ ఆస్త అయితే ఇవ్వడం జరుగుతుంది బిగ్ బాస్. నువ్వు ఎవరినైతే సేవ్ చేయాలనుకుంటున్నావో వాళ్ళని సేవ్ చేయొచ్చు అంటే ఇక కళ్యాణ్ అయితే తనుజ ఎంతగానో స్టాండ్ తీసుకొని సపోర్ట్ చేస్తూ రావడం జరిగింది కదా కళ్యాణ్కి చాలా విషయాన్ని. అయితే ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజాని సేవ్ చేయకుండా ఇమానియల్ని సేవ్ చేస్తూ రావడం జరిగింది. అయితే ఇమానియల్ ఇప్పటి వరకు నామినేషన్లోకి అసలు రాలేదు, 2 టైమ్స్ ఇలా 3 టైమ్స్ వచ్చి ఉంటాడు మేబీ, అంతేగాని అంతకుమించి ఎక్కువ రాలేదు. అయితే ఇమానియల్కి సేవ్ చేశాడు కానీ ఇక్కడ కళ్యాణ్ మాత్రం తనుజాని అస్సలు సేవ్ చేయలేదు. తను సేవ్ చేయాలంటే బన్నీ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ ఇమానియల్ మాత్రమే ఇలా సేవ్ చేయడం ఏ మాత్రం కరెక్ట్ కాదనేసి నాకు అనిపిస్తుంది. మరి కళ్యాణ్ చేసిన పనిపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి.